ఇది మిత్రులారా పూర్తిగా దేశం మొత్తానికి సంబంధించినటువంటి పోరాటం కాబట్టి ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అనేది only it is only confined to the Telugu states. అంటే ప్రస్తుతానికి ఏంటంటే ఇంకా ఆర్గనైజర్గా ముందుకు వెళ్ళట్లేదు కాబట్టి ప్రస్తుతానికి ఒక మెసేజ్ ఇద్దామనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడతాం.
మాలా సంఘం వారికి ఏమన్నా మెసేజ్ ఫార్వర్డ్ చేశారా?
వాళ్ళు ఫార్వర్డ్ చేయలేదు, ఎందుకంటే ఇది ఒక సడన్ విజిట్ కాబట్టి నెక్స్ట్ విజిట్లో వాళ్ళ ముందు కూర్చో అనుకుంటా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి యాక్చువల్గా ఇన్ రియల్ టర్మ్స్ ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి ఇచ్చేది వందలో నలుగురికే మిత్రులారా. కాబట్టి ఈనాటికి కూడా పల్లెల్లో ninety six percentage of S Cs ఈనాటికి కూడా పేదరికంలోనే మునిగిపోతా ఉన్నారు. ఈ వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను అపూర్వ సహోదరులు మరి గురు శిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడు మిత్రులారా. మోడీ సార్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి సందర్భంగా మోడీ గారిని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ కి సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. భాయ్ బహనో, भारत के इतिहास में एससी आरक्षण वर्गीकरण दलित कम्युनिटी पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई और बहनों, इसे रद्द किया जाना है। అలాగే తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్బాద సహోదరి సహోదరంಗಳೇ ಎಲ್ಲರಿಗೂ ವಣಕ್ಕಂ. ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ బంగాళీ బంధురా, ప్రియ ఒరియా బంధుగణ, ప్రియ మరాఠీ మిత్రానో, എന്റെ ప్రియപ്പെട്ട మలయాళీ సహోదరంಗಳే, ಎಲ್ಲರಿಗೂ నమస్కారం. మిత్రులారా, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది చాలా పెద్ద రాజకీయ కుట్ర మిత్రులారా. ఇటువంటిది అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు కానీ, అలాగే మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ దళిత కమ్యూనిటీపై ఎటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. కాబట్టి ఇకనైనా సరే శాంతియుతంగా పోరాడదాం రండి. మరి ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి దీన్ని ఇది కుట్రపూరితం, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదు మిత్రులారా. దళితులంతా కలిసి ఉంటే, దళితులందరూ యూనిటీగా ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని మోడీ గారి తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. మరి ముఖ్యంగా ఎస్సీస్ అనేది దేశం మొత్తానికి సబ్జెక్ట్ సంబంధించినటువంటి సబ్జెక్ట్, ఎస్సీస్ అనేది కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి మ్యాటర్ మిత్రులారా. దేశం మొత్తం మీద ఓవరాల్గా అన్ని విషయాలన్నీ డామినేషన్ మాదిగ సోదరులే. వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిగ సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా.
ఓవరాల్ డామినేషన్ అనేది ఈ దేశం మొత్తాన్ని యూనిట్గా తీసుకుంటే మాదిగ సోదరులే మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాల సోదరులు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే. మా మాయావతి గారు కానీ, కాన్షీరామ్ కానీ, ex chief minister of Punjab ex chief minister of Punjab మరి చరణ్జీత్ సింగ్ చన్నీ కానీ, Jagannath Pahadia ex chief minister of Rajasthan కానీ, Ram Sudhakar Das ex chief minister of Bihar కానీ, సుశీల్ కుమార్ షిండే కానీ, బాబు జగజ్జీవన్ రావు కానీ, మేము మరి మీరా మీరా కుమార్ గారు కానీ అందరూ మాదిగ సోదరులే మిత్రులారా. యా ఆరిస్తాన్ నహి హై యా చమర్స్తాన్ అన్నారు కాన్షీరామ్ గారు. ఇది మాదిగల దేశం అన్నారు. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా దళిత కమ్యూనిటీకి సంబంధించి స్వతంత్రంగా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి స్వతంత్ర రాజ్యాధికారాన్ని పొందినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మాదిగ సోదరులే బీఎస్పీ మిత్రులారా. నార్త్ ఇండియాలో బీఎస్పీని ఎదుర్కోలేక మోడీ గారు బీజేపీ చేసినటువంటి కుట్ర మిత్రులారా, అందులో మన భాగస్వామి చంద్రబాబు నాయుడు. అందు ఎందుకంటే అయోధ్యలో మన జరిగినటువంటి అయోధ్య రామాలయం రామ జన్మభూమి మరి ఏర్పాటు చేసిన చేసిన తర్వాత మన జరిగినటువంటి ఎన్నికల్లో నా మధుర నా కాశీ, అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఎవరు చాలు అంటే మరి ఎస్సీ లిస్టులో ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా, ఎస్సీ లిస్టులో ఉన్నారు. అవధేశ్ ప్రసాద్ గారిని ఎంపీ జనరల్ స్థానంలో నిలబెడితే అయోధ్య రామాలయం నిర్మించిన తర్వాత మొన్న జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. నంద నాగవల్లి నాను ఉన్నాయి విడమాటే, నేను చంద్రముఖిగా మారిపోయాను మోడీ గారికి, మైండ్ పాడైపోయింది మోడీ గారికి. అయోధ్యలో రామాలయం కట్టించిన తర్వాత ఓడిపోయినటువంటి చరిత్ర బీజేపీకి ఏదైనా ఉందంటే మోడీ గారికి. అది కూడా ఒక ఎస్సీ ఓడి చేతిలో ఓడిపోవడం జరిగింది మిత్రులారా. దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని ఎస్సీలంతా కలిసి ఉంటే ప్రమాదం అనేటటువంటి ఉద్దేశంతో మరి అప్పటికే పది సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ఎస్సీ సబ్ సబ్ క్లాసిఫికేషన్ కేసుని తీసుకొచ్చారు మిత్రులారా తెరపైకి. If the Congress party.